సాధారణంగా పెళ్ళిళ్ళైన ఆడపిల్లల విషయాల్లో అత్తగారి వేధింపులు భరించలేక, భర్త వేధింపులు, ఆడపడుచుల వేధింపులు భరించలేక పెళ్ళైన ఆడపిల్లలు చాలామంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ అత్తగారి సైడ్ నుంచే బాధలు పెట్టేవాళ్ళు ఉంటూ ఉంటారు. పుట్టింటి వాళ్ళు ప్రేమగానే చూస్తారు ఏ ఆడపిల్లకైనా సరే. కానీ ఈ విషయంలో మాత్రం పుట్టింటి వేధింపులు భరించలేక ఒక మహిళ అయితే పాపం ఆత్మహత్య చేసుకున్నారు. ఆవిడ ఎవరు అని అంటే మనం సీనియర్ జర్నలిస్ట్ అయిన ప్రభు గారు. మనం సుమన్ టీవీలో చూస్తూ ఉంటాం ఎక్కువగా ఈయన్ని. అయితే ఈయన వైఫ్ దుర్గా మాధవి, ఆవిడ చాలా మంచి ఆవిడంటే ఎంతోమందికి సహాయం చేసే మనస్తత్వం కలిగిన ఆవిడ. వీళ్ళకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు. చక్కగా పెళ్ళిళ్ళు చేశారు ఈ మధ్యనే. అల్లుళ్ళు కూడా చాలా మంచివాళ్ళు. అయితే ఈవిడికి పుట్టింటి వేధింపులు ఎక్కువైపోయాయి. పుట్టింటి వేధింపులు అని అనగానే ఒక అన్నయ్య, ఒక చెల్లె, ఈవిడికి ఒక అన్నయ్య, అలాగే తల్లిదండ్రి. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు ఎప్పుడు కొడుకుకే సపోర్ట్ చేస్తూ ఉండేవారు. ఆడపిల్ల పెళ్ళి అయిపోతే వెళ్ళిపోతుంది అత్తగారింటికి, మనకు సంబంధం లేదు, పెళ్లి చేయడం వరకే మన బాధ్యత అన్న ఆలోచనతో కూతురును ఒకలాగా కొడుకును ఒకలాగా పెంచారు. చాలామంది తల్లిదండ్రులు ఇప్పటికీ ఉన్నారు కొంతమంది. ఎప్పుడు కూడా ఆడపిల్లలు అంటే ఇంకా మన పిల్లలు కాదు, పెళ్ళయిందంటే ఇంకా ఆ ఇంటి పిల్లలే, మనకు సంబంధం లేదు అన్నట్టు వాళ్ళ మీద ప్రేమ చూపించకుండా కొడుకుల మీదే వాళ్ళు ఎంత తిట్టినా వాళ్ళు ఎంత చూడకపోయినా కూడా కొడుకుల మీదే ప్రేమలు చూపెడుతూ ఉంటారు. కొడుకులకే ఆస్తులు ఇవ్వాలని చూస్తూ ఉంటారు. నేను గతంలో కూడా చాలామంది కామెంట్ పెట్టారు కూడా, చూసేది కూతుళ్ళు అయినా సరే కొడుకులు ఏమీ చూడకపోయినా కూడా ఆస్తులన్నీ వాళ్ళకే ఇస్తున్నారని బాధపడి చెప్పిన వాళ్ళు కూడా చాలామందిని చూసాం. అయితే ఆయన ఎప్పుడు కొడుకుకే సపోర్ట్ చేసి ఆయనకున్న ఆస్తులన్నీ కూడా కొడుకుకే ఇస్తూ ఉండేవాడు. అయితే ఆ తండ్రి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ తల్లి కొడుకు వీళ్ళందరూ కలిసి కూర్చుని ఆస్తుల విషయాల్లో మాట్లాడుకునే సమయంలో ఈ అమ్మాయికి ఏమీ ఇవ్వనని అన్నారు. అయితే ఏదో ఒక ఇంటి విషయంలో కూడా వీళ్ళు బ్యాంకు లోన్లో ఏదో తీసుకుంటే దానికి 85 లక్షలు ఈవిడ కట్టి, ఆ ఇల్లు మనం చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇల్లు కదా, ఎందుకు బయట వాళ్ళకి వదిలిపెట్టడం అని వేలంపాట్లోనే ఆ ఇల్లుని ఆవిడ కొనుక్కుందంట. ఆ ఇల్లుని కూడా వీలునామా కింద కొడుక్కే రాశారని తర్వాత ఆ విషయం తెలిసిందంట. నన్ను ఎందుకు ఇంత మోసం చేయాలి, నేను ఇన్ని లక్షలు పెట్టి ఆ డబ్బుకి ఆ ఇల్లు మన ఇల్లు అన్న ఆలోచనతో నేను తీసుకుంటే దానికి వీలునామా కూడా కొడుకు పేరు మీద రాశారు అని చెప్పేసి ఆవిడ ఆ ఇంట్లో ఆ గొడవ కూడా ఉంది. అయితే ఈ వీళ్ళు పెద్ద మనుషులు అందరూ కూర్చుని మాట్లాడుకుని పెట్టుకున్నప్పుడు ఏదో ఒక స్థలం అయితే ఈవిడకి ఇస్తానని చెప్పారంట. ఆ పెద్ద మనుషుల మధ్యన ఒప్పుకున్నారంట. ఈ పలానా స్థలం ఉంది, నీకే ఇస్తాను, నీకే రాసిస్తాము, రిజిస్ట్రేషన్ చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నారంట. అయితే ఒక వారం రోజుల తర్వాత ఈవిడ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన బావమరిదికి ఫోన్ చేసి, మరి స్థలం ఇస్తానని ఒప్పుకున్నారు కదా, మరి రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందాము అని ఆయన అడిగేసరికి, స్థలం లేదు ఏమీ లేదు, మేమేమి ఇవ్వం, పెద్ద మనుషులు ఒప్పుకున్నాం కానీ మేము ఇప్పుడు ఒప్పుకోవట్లేదు, మాకు ఇష్టం లేదు అని చెప్పేసి మాట మార్చేశారంట. మాట మార్చేసి పైగా ఆవిడని ఇష్టం వచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టారంట. సొంత తల్లి కూడా అనరాని మాటలు ఆవిడని అని బాధ పెట్టిందంట. అలాగే వాళ్ళ బంధువులు ఉంటారు కదా, కొంతమంది బ్యాచ్ ఉంటారు, పుట్టింటి వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు ఇంట్లో కొంతమంది ఉంటారు. ఆ బ్యాచ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు అందరూ కలిసి ఈ అమ్మాయిని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారంట. ఇస్తానని పెద్ద మనుషుల్లో మాట ఒప్పుకొని మళ్ళీ తర్వాత ఈ రకంగా మాట మార్చేసి పైగా అనరాని మాటలు మాట్లాడితే ఎంత బాధగా ఉంటుందండి. సొంత తల్లే అనకూడని మాటలు మాట్లాడిందంట. అయితే ఆవిడ ఎందుకో మనస్తాపం కలిగింది. నేను ఇంత నా వాళ్ళు నా వాళ్ళని ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల మాటకి గౌరవించేదంట. పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచిగా చెప్తారు, వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి, పోన్లే ఒక మాట అన్నా పర్వాలేదని ఎప్పుడు కూడా వాళ్ళ మాటకి ఎదురు చెప్పడం కానీ వాళ్ళని ఏదైనా అనడం కానీ ఏది కూడా చేయలేదంట. కానీ చివరికి ఆస్తుల విషయంలో కూడా ఇలా మాట మార్చేసి అబద్ధాలు చెప్పి ఈవిడ ఇంటి కోసం 80 లక్షలు ఏవైతే కట్టిందో ఆ విషయంలో కూడా వీళ్ళు ఎప్పుడైతే మోసం చేశారో ఈవిడ మనసులో ఒక రకమైన బాధ వచ్చేసింది. ఈ నా సొంత వాళ్ళే నన్ను ఇంత మోసం చేస్తారని పాపం బాధపడింది. అలాగే వాళ్ళ కూతురికి పెళ్లి చేశారంట. ఆ కూతురు పెళ్ళికి కూడా ఆయన సుమన్ టీవీలో పనిచేస్తూ ఉండడం వల్ల సినీ ప్రముఖులు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మాయి పెళ్ళికి ప్రతి ఒక్కరూ వచ్చారంట. వస్తే గ్రాండ్గా వాళ్ళ కూతురు పెళ్ళిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ తల్లి తండ్రి బావమరిది వీళ్ళందరూ వచ్చి ఇంకా పెళ్ళి ఇంత గ్రాండ్గా చేస్తాడా, వీడికి ఏం తక్కువ, వీడికి అన్నీ బాగానే ఉన్నాయి కదా, మనం ఎందుకు ఇవ్వాలి వీడికి అని అన్నట్టు ఒక రకమైన ఈర్ష, కుళ్ళు ఇలాంటివన్నీ మనసులో పెట్టేసుకుని అసలు దీనికి ఎందుకు ఇవ్వాలి మనం, దీని పరిస్థితి బాగానే ఉంది కదా అని రకరకాలుగా మనసులో ఆలోచనలు పెట్టేసుకుని కూతురు పెళ్ళి అంత గ్రాండ్గా చేశారని ఆ రోజు నుంచి కూడా వాళ్ళు ఈ వీళ్ళని ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి అనడము, ఏదో ఒకటి చేయడము, మాటలతో సాధించడము ఇలా మొదలుపెట్టారంట ఆవిడ్ని. చూడండి, సొంత పుట్టింటి వాళ్ళే ఏ రకంగా ఉన్నారో. మనం అనుకుంటాం అత్తగారింటి వాళ్ళే సాధింపులు సాధిస్తారని. ఒక కుటుంబం బాగుంది అని అంటే చూసి వార్చలేని వాళ్ళు కూడా ఉంటారు. మన సొంత వాళ్ళే కూతురు పెళ్ళి అంత గ్రాండ్గా వాళ్ళు చేసుకుంటే సినిమా యాక్టర్లు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేసరికి వీళ్ళ మనసులో ఒక రకమైన బాధ వచ్చేసింది. వీళ్ళు ఎంత మంచి పొజిషన్లో ఉంటే వీళ్ళకి ఎందుకు ఆస్తులు ఇవ్వాలని ఒక రకం ఉంటుంది అంతే. ఇంకా వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నా కూడా వీళ్ళు చూడలేని మనస్తత్వం. అయ్యో మన కూతురే, మన మనవరాళ్ళే కదా, అయ్యో మన మనవరాళ్ళు చక్కగా మన పిల్లలే కదా అన్న ఆలోచన కూడా సొంత వాళ్ళకి లేదు. చూసారా, అమ్మమ్మ తాతయ్య అన్న మరి పిల్లలు పెళ్ళిళ్ళు అంత గ్రాండ్గా చేశారంటే సంతోషించాల్సిన వాళ్ళే కదా, ఈర్ష్య పడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ చేసిన తప్పుల తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా కూతురు అనే మాటకి వేరే పెట్టేయడం, కొడుకు మీద ప్రేమలు చూపించడం, ఇలాంటివన్నీ చేసేసి చివరికి చూసారా ప్రాణాల మీదకి తీసుకొచ్చే పరిస్థితి. సొంత కూతురే చనిపోయేలాగా చేశారు. నిజంగా తల్లి అయితే మహాదారుణం అనమాట. అనకూడని మాటలు మాట్లాడిందంట. ఇంట్లోంచి వెళ్ళిపోయి ఒక సెల్ఫీ వీడియో తీసి, నిజంగా సెల్ఫీ వీడియో తీసింది కాబట్టి మనకి విషయం ఏంటనేది అర్థమైంది. లేకపోతే అసలు దేనివల్ల చనిపోయింది అనేది కారణం తెలియకుండా పోయేది. భర్తను అనుమానించేవాళ్ళం, పిల్లల్ని అనుమానించేవాళ్ళం, ఇంకేం గొడవలు ఉన్నాయనని ప్రతి ఒక్కళ్ళు అనుమానించాల్సిన పరిస్థితి. కానీ ఆవిడ సెల్ఫీ వీడియో తీసింది. భర్త అంటే ఎంత ప్రేమో చూడండి. ఆవిడ చెప్పిందంట, ఏమండి నేను మిమ్మల్ని అన్యాయంగా వదిలేసి ఈ వయసులో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నానండి, నన్ను క్షమించండి అని అందులో చెప్పింది. మళ్ళీ ఆ వీడియోలో ఎవరెవరు తనని ఎన్ని మాటలని బాధ పెట్టారో, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ అన్నయ్య పేరు, వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో, అటు పుట్టింటి సైడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు చెప్పి, వీళ్ళు అన్న మాటలకి నాకు మానసికంగా బాధ కలిగి నన్ను మోసం చేశారు, నేను భరించలేకపోతున్నాను, నా సొంత వాళ్ళే నన్ను ఇలా చేశారని ఆమె బాధపడుతూ సెల్ఫీ వీడియో తీసి ఆత్మహత్య చేసుకుంది. చూసారండి, ఇప్పుడు ఆ తల్లి లేని పిల్లలు అయ్యారు వాళ్ళు. పెళ్ళిళ్ళయ్యి ఎంత పెద్దవాళ్ళైనా కూడా తల్లి తల్లి అవసరం ఎవరికైనా ఉంటుంది. పాపం తల్లి లేదు, ఎంత కష్టంగా ఉంటుందండి వీళ్ళు చేసిన పనికి. ఎంత మానసికంగా ఎన్ని బాధలు పెట్టారో చూడండి. సొంత వాళ్ళు పుట్టింటి వాళ్ళు అనుకుంటాం కానీ ఏ రకంగా ఉన్నారో చూసారా. ఎవరైనా బాగుంటే మాత్రం చూడలేని తనం వచ్చేసింది. ఈ రోజుల్లో సొంత వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎక్కడో కొన్ని చోట్ల కొన్ని కుటుంబాలు బాగున్నాయి, కానీ కొంతమంది ఈ రకంగా కూడా ఉన్నారు. చాలామంది అంటూ ఉంటారు, పుట్టింటి వాళ్ళని మించిన వాళ్ళు లేరు, వాళ్ళే బాగా చూసుకుంటారు, తోడబుట్టిన వాళ్ళే బాగా చూసుకుంటారు అని అంటూ ఉంటారు. నిజమే, కరెక్టే. కొన్ని కుటుంబాల్లో కొంతమంది చాలా బాగున్నారు, వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. కానీ కొన్ని కుటుంబాల్లో ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ తప్పు అంతా చేసింది ఆ పెద్ద ఆయన. చిన్నప్పటి నుంచి పిల్లల్ని కొడుకును ఒక రకంగా, కూతురును ఒక రకంగా పెంచడం వల్ల ఈ రోజున వాళ్ళల్లో వాళ్ళకే విభేదాలు వచ్చేసాయి, ఆస్తుల విషయంలో గొడవలు వచ్చేసాయి. చివరికి ఏది ఏమైనా కూడా ఈవిడికి మనస్తత్వం చక్కగా అందరికీ సహాయం చేసే మనస్తత్వమే. కరోనా టైంలో కూడా చాలామందికి సహాయం చేసిందంట. కానీ వీళ్ళకి ఎన్ని ఆస్తులున్నా, ఎంత డబ్బున్నా, ఏం చేసినా కూడా చివరికి ఒక మనిషి ప్రాణం పోయే పరిస్థితికి తీసుకొచ్చారు. చూడండి, సొంత తల్లి అన్ని మాటలు మాట్లాడిందని అంటే ఏం చెప్పాలి అసలు? అసలు ఎవరన్నా ఏ కూతురునైనా వదులుకుంటారా? ఇంకా కూతురు అంటే తల్లికి చాలా ప్రేమ ఉంటుంది అని అంటారు. కానీ ఏదండి, ఎక్కడున్నా ఇలాంటివి చూసినప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఆవిడని మానసికంగా మాటలతో వేధించడం ఎందుకు? ఆవిడని ఎందుకు అలా మోసం చేయడం? ఆ వీడియోలో కూడా ఆవిడ చెప్తాను, నన్ను మోసం చేశారు, నన్ను నమ్మించి మోసం చేశారు, నేను ఇంత డబ్బు తీసుకొచ్చి ఇంటికి కట్టాను అని ఆవిడ బాధపడుతూ చెప్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు ఒక ప్రాణం తీసుకునే పరిస్థితి దాకా తీసుకొచ్చారంటే ఊరికే ఎవరు చనిపోరు కదండి. ఆవిడకి ఒక కుటుంబం ఉంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, భర్త మంచి భర్త ఉన్నారు. వాళ్ళందరినీ వదులుకొని ఆవిడ ఎందుకు చనిపోతుంది? ఎంత బాధ ఉంటే ఆవిడ అలా చేసుకుంది చెప్పండి. అది ఎవరైనా ఆలోచిస్తారా? కానీ ఆవిడ సెల్ఫీ వీడియో తీసిన మళ్ళీ ఈ రోజున మీడియా ముందరకు వచ్చి ఆయన ఇదిగోండి నా భార్య ఇలా తీసిందని ఆయన చూపెడితే అందరికీ అర్థమైంది. అత్తగారు వేధింపులు భరించలేక చనిపోయే ఆడపిల్లల్ని చూసాం, కానీ పుట్టింటి వేధింపులు భరించలేక చనిపోయిన కూతుళ్ళని కూడా చూసే రోజులు వచ్చేసాయి. ఎంత బాధ అండి. ఇప్పుడు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో చూడండి. వాళ్ళ అమ్మాయి కూడా చెప్తుంది, మా అమ్మకి ఎప్పుడు డబ్బు ఇది అది అని ఆశ అలాంటివి ఏమీ లేవు, మా అమ్మాయి 10 మందికి పెట్టే చెయ్య, మా అమ్మ గురించి అందరూ ఎంక్వైరీ చేసుకోవచ్చు, అందరికీ సహాయం చేసే మనస్తత్వం. కానీ ఈ మాటలతో వేధించేశారు మా అమ్మని, అనకూడని మాటలు అని అన్నారు. మా అమ్మ ఎవరి పేర్లు అయితే చెప్పిందో వాళ్ళందరికీ కఠినంగా శిక్ష పడాలని ఆ అమ్మాయి పాపం బాధపడుతూ మీడియా ముందర చెప్తా ఉంది. ఆ తండ్రికి ఎంత బాధ అండి. తల్లి లేని పిల్లలు అయిపోయారా? కానీ పుట్టింటి వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా సరే ఆడపిల్లలను ఒకలాగా మగపిల్లలను ఒకలాగా ఇలా ఈ రకంగా చూడకండి. ఇంకా కాలం మారింది. ఇంతకు ముందు కాలంలో అలా ఉండేవి, కానీ ఇప్పుడు కాలం మారింది. కాలంతో పాటు మనం కూడా మారాలి. చాలామంది కుటుంబాల్లో చివరి రోజుల్లో కొడుకులు చూడకపోతే కూతుళ్ళే చూస్తున్నారు చాలామంది తల్లిదండ్రులు ఇంట్లో పెట్టుకుని కూడా. అలాంటి మంచి కూతుళ్ళు కూడా ఉన్నారు, అందరూ చెడ్డవాళ్ళు ఎక్కడా లేరు. ఇంకా కొడుకులే చూడట్లేదు, కూతురు ఉండాలి ఖచ్చితంగా అంటూ ఉంటారు చాలామంది. ఇంటికి ఒక కూతురన్నా ఉండాలని ఉండాలి, కానీ మంచి వాళ్ళు ఉన్నారు, ఇలా తల్లిదండ్రుల మీద కేసులు వేసి బాధలు పెట్టేవాళ్ళు ఉన్నారు. అలా అని అందరినీ మనం ఒకే రకంగా చూడకూడదు కదా. కానీ మంచి మనసున్న వాళ్ళకు కూడా ఇలాంటివి జరిగాయనంటే ఎంతో బాధ అనిపిస్తుంది. ఈ రోజున వాళ్ళు ఎన్ని ఆస్తులు ఇచ్చినా తిరిగి ప్రాణాన్ని తీసుకురాగలమా? వాళ్ళ చేతులారా వాళ్ళే మాటలతో చంపేశారనే కదా. కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఏదైనా ఒక మాట అనగానే భరించలేక నా సొంత వాళ్ళే అని అన్నారని బాధపడిపోతూ ఉంటారు, కుమిలిపోతూ ఉంటారు. కానీ అలాంటి మనస్తత్వాలను కూడా అర్థం చేసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాటలతో వేధించకూడదు. ఏదైనా విషయం ఉంటే నలుగురిలో పెట్టుకుని కూర్చుని మాట్లాడుకుని ఆ గొడవను అక్కడ సెటిల్ చేసుకోవాలి. కానీ లేదంటే సైలెంట్గా ఉండాలి ఇష్టం లేకపోతే. కానీ ఇలా మాటలతో అనరాని మాటలని బాధ పెట్టకూడదు. ఎవరి మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలియదు. ఆవిడ అంత మంచి భర్తని, అంత చక్కనైన పిల్లల్ని కూడా ఒక్కసారి దృష్టిలో పెట్టుకోకుండా ఆత్మహత్య చేసుకుంది అని అంటే ఆవిడని ఎంత బాధపడితే ఆ పని చేసింది చెప్పండి. అసలు వాళ్ళ కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా చనిపోయింది అని అంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తే ఆవిడ అలా చేసుకుని చెప్పండి. ఇలాంటి వాళ్ళు కూడా మనం సొసైటీలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఏదైనా సరే ఆస్తులు ఇవ్వకపోతే ఇవ్వకపోనివ్వండి, కానీ ఎప్పుడైనా ఎవరైనా సరే ముందు మన కుటుంబం, మన పిల్లలు, మన భర్త, మన గురించి ఆలోచించండి. ఇంకా ఆస్తుల గురించి పట్టించుకుని వీళ్ళని అన్యాయం చేయకండి. ఎవరైనా సరే ఆలోచించండి ఒక్కసారి. కానీ పోయిన ప్రాణం మళ్ళీ తీసుకురావాలంటే రాలేరు. కానీ మీరు పోయిన తర్వాత వెనకాల ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ ఆస్తుల కోసం మాత్రం ప్రాణాల మీదకి మాత్రం ఎవ్వరూ తెచ్చుకోవద్దు. అలాగే పుట్టింటి వాళ్ళు కానీ అత్తింటి వాళ్ళు ఎవరు కూడా ఎవరిని వేధించకండి.
ఎవరి మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలియదు. కానీ ఎప్పుడు కూడా బంధాలు, ప్రేమలు ఇలాంటివి చూడట్లే. ఆస్తులు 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 ఇవే చూస్తున్నారు తప్ప అయ్యో మన సొంత, మన రక్త సంబంధం, మన కూతురు, మన కోడలు, అసలు మన పిల్లలు అని కూడా ఎవ్వరు ఆలోచించట్లే. కొడుకు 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 అని పాకులాడిపోతూ ఉంటారు ఈ పెద్దవాళ్ళందరూ కూడా. చూసారండి ఒక నిండు ప్రాణం ఎలా బలైపోయిందో. ఆ పిల్లలు ఎంత బాధపడతారో, ఆ భర్త ఎంత బాధపడతాడు భార్య లేకుండా. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వేధించి చనిపోయే పరిస్థితికి తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. కాబట్టి ఎవరు కూడా ఆవేశంలో, కొంచెం కోపంలో, బాధలో ఇలాంటి నిర్ణయాలు ఎవ్వరూ తీసుకోకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.